సహోదరి పేరు కృపమ్మ, కురిచేడు నుంచి రావటం జరిగింది. ఆమె కుమార్తె ఈమె. అయితే తను చెప్పే సాక్ష్యం ఏంటంటే, తన కుమార్తెకు చాలా సంవత్సరాలుగా చీకటి శక్తుల ప్రభావం చేత పీడించబడతా ఉంది. డాక్టర్లకు చూపిస్తే మెంటల్ ఎఫెక్ట్ వచ్చేసింది, పిచ్చిదైపోతుందని చెప్పారట. ఎక్కడికి వెళ్ళినా కూడా నయం కావట్లేదు, మెంటల్గా బిహేవ్ చేస్తూ ఉంది. ఈ క్రమక్రమంగా ఆమె మెంటల్గా పిచ్చిదైపోతుందేమన్నటువంటి భయము తల్లికి ఆవహించింది. దేవుని సన్నిధికి రావాలని నిర్ణయించుకున్నారట. అయితే అనుకోని రీతిగా మార్కాపురంలో అంజూర పండుగ జరుగుతుందని తన స్నేహితురాలు చెప్పిందంట. నీ కూతుర్ని తీసుకొని వెళ్ళి దైవజనులతో ప్రార్థన చేయించుకొని అంజూర పండు ఇస్తున్నారట, అది ఆమెకి ఇవ్వు బాగవుతుందని చెప్పి తన స్నేహితురాలు చెప్పారట. మరి తన కూతుర్ని కూడా తీసుకొని మొదటి నెల అంజూర పండుగ వచ్చిన తర్వాత దైవజనుల చేతుల మీదుగా అభిషేకించబడి ఆశీర్వాదం పొందుకున్న తర్వాత దైవజనులు ఇచ్చినటువంటి ఆ అంజూర పండును మరి తన కుమార్తె భుజించిన తర్వాత తనకున్నటువంటి ఆ యొక్క చీకటి శక్తుల ప్రభావము పూర్తిగా నిర్వీర్యమైపోయింది. ఆ శక్తులన్నీ కూడా ఆమె నుంచి విడిచిపెట్టిపోయాయి. డాక్టర్లు చెప్పారు పిచ్చిదైపోతుందని, కానీ ఇప్పుడు తను చాలా ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యం పొందడమే కాదు, నిన్న ఈస్టర్ రోజు నేను బాప్తీసం తీసుకొని ఇక దేవుళ్ళో నమ్మకంగా జీవిస్తాను, ఇక నాకేమీ లేదు అని చెప్పి బాప్తీసం కూడా తీసుకోవడం జరిగిందట. ఆరోగ్యవంతురాలుగా చేసిన దేవునికే మహిమ కలుగునుగాక.
వీరు రామకూరు నుంచి రావడం జరిగింది. ఏడు నెలలుగా ఈ సహోదరి ఈ యొక్క పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ ఒంగోలులో జరుగుతూ ఉండగా వీరు వస్తూ ఉన్నారు. వీరి యొక్క కుమారులిద్దరికీ కూడా మరి వివాహాలు అయ్యాయి. అయితే పిల్లలు లేరు. అలాంటి పరిస్థితుల్లో దేవుడు మేలు చేస్తాడన్నటువంటి ఒక ఆశతో వీరు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత దైవజనులకు చెప్పి ప్రార్థన చేయించుకోగా ఈ రోజున వీళ్ళ యొక్క చిన్న కోడల్ని దేవుడు దర్శించి మూడో నెల గర్భవతిగా ఉన్నదట. బిగ్గరగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని కనపరుద్దాం.
నా పేరు స్వాతి, నేను చెన్నై నుంచి వచ్చాను. లాస్ట్ ఇయర్ ఇదే ఏప్రిల్లో నాకు వన్ నైంటీకి వచ్చింది B P, one ninety by hundred. Reports కూడా నా దగ్గర ఉన్నాయి. సిక్స్ మంత్స్ దాకా మెడిసిన్ వాడాను, నాకేం తగ్గలేదు.
ప్రేరాలు త్రాగావా? త్రాగావా? ద్రాక్షారసం త్రాగావా? స్వస్థత కలిగిందా? ఇప్పుడు ఎంత ఉంటుంది?
వన్ టెన్ బై సెవెంటీ నార్మల్కి వచ్చింది.
One ninety by one thirty అంటే అది చాలా మోస్ట్ డేంజరస్ బీపీ. అది హార్ట్ అయినా ఫెయిల్ అయిపోవచ్చు, బ్రెయిన్ అయినా కొట్టేసి పక్షవాతం వచ్చేయచ్చు. అంత ఘోరమైన పరిస్థితి. ఆ రిపోర్ట్స్ కూడా తీసుకుని వచ్చింది పాప. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళ అత్తగారు కోడళ్ళని వెంట పెట్టుకుని ప్రార్థనకు రావడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రార్థన కోసం పాప చెన్నై నుండి రావడం జరిగింది. ఈ అమ్మాయికి ప్రైరాయిలు, ద్రాక్షరసం ఇవి ఇచ్చి ప్రార్థన చేసి నీకు తగ్గుతుందిలేమ్మా అని చెప్పడం జరిగింది.
ఇన్ని నెలలుగా వాడితే తగ్గని ఆ బీపీ ఇప్పుడు ఎంత వచ్చిందని అంటే one one ten by seventy. అంటే బీపీ అట్టడుగు స్థాయికి వచ్చింది. ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా తగ్గని బీపీ ఇప్పుడు ఒక నూట పది డెబ్బై, అంటే ఇది చాలా నార్మల్ అనమాట. చాలా అద్భుతమైన రీతిలో ఇప్పుడు బీపీ మెయింటైన్ అవుతుంది. ఆ రిపోర్ట్స్ మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిన ఆ రిపోర్ట్స్ తీసుకొని వచ్చి బిడ్డ సాక్షిగా ఉండడానికి దేవుడు సహాయం చేశాడు. చప్పట్లు కూడా దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
గుంతకల్లులో July ఇరవై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal. ఆదోనిలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో July ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July ఇరవై ఏడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
అనంతపురంలో July ఇరవై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.